మా ఎంపీపీలు జర్నలిస్టులు అడిగిన ఎంత అయింది రుణమాఫీ అని ఎక్కడ కూడా యాభై శాతానికి మించి రుణమాఫీ పూర్తి కాలేదు ఏ ఊర్లకు పోయినా యాభై శాతానికి మించి రుణమాఫీ కాలేదు ఇంకా యాభై శాతం మిగిలే ఉంది ఇది నేను చెప్పడం మంత్రులే చెప్పింది కదా నలభై ఒక్క లక్షల మంది రైతులకు రుణమాఫీ అయ్యేదింటే ఇప్పటికీ ఇరవై ఒక్క లక్ష మందికే అయింది ఇంకా ఇరవై లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు సగానికి సగం రుణమాఫీ కాలేదు కానీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి నువ్వు డొల్ల ప్రకటనలు చేసి రైతులను అయోమయానికి గురి చేస్తున్నావు ముప్పై రోజులైతే వానకాలం పంట ముగుస్తుంది ఇప్పటిదాకా రైతు బంధు లేను రైతు బంధు డబ్బులను రుణమాఫీకి వాడి రైతు బంధును ఎగబెట్టేసిన ఎప్పుడు ఇస్తావు రైతు బంధు బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం వెంటనే రైతు బంధు డబ్బులు విడుదల చేయండి కోతలు లేకుండా రైతు బంధు విడుదల చేయండి రుణమాఫీని ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీని పూర్తి చేయండి అని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది రైతులకు అడుగడుగున మోసం చేసినావు కేసీఆర్ గారు ఉండగా రైతులకు నిజంగా ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల ఉచిత ఖరీతిచ్చింది కేసీఆర్ ప్రభుత్వం డెబ్బై రెండు వేల కోట్ల రైతు బంధు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం రైతులకు నీటి పాత బకాయిలు రద్దు చేసింది కేసీఆర్ ప్రభుత్వం అంటే ప్రాజెక్టుల కింద ఒక్క రూపాయి తీసుకోకుండా ఉచితంగా నీళ్లు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం పాత బకాయిలు రద్దు చేసినాం రైతులకు రెండు సార్లు రుణమాఫీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం చెరువుల పునరుద్దరణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున చెక్ డ్యాములు కట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం స్ప్రింక్లర్లు డ్రిప్ డాక్టర్లు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల పంట మొత్తం కూడా కొనుగోలు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు బీమా దేశంలో ఎక్కడ లేని విధంగా ఉచిత ఐదు లక్షల బీమా తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం నువ్వు ఏం చేసినావు నువ్వు అన్ని పంటలకు బోనస్ అన్నావు బోనస్ కాస్త బోగస్ అయిపోయింది రుణమాఫీ పేరిట రైతులను దగా చేసినావు రైతు బంధు పేరిట ఏడు వేల ఐదు వందలు ఇస్తాను ఇప్పటికీ నీ రైతు భరోసా దిక్కే లేదు